హలో కర్నూలు, ఈరోజు అయితే మనం ఒక కొత్త స్టోర్ని అయితే మీకు పరిచయం చేపిస్తున్నా. అదే Yedulla cottons private limited అయితే ఈరోజు మీకు పరిచయం చేపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చిన్న పాప నుంచి 100 ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇన్నర్ వేర్స్ దొరుకుతాయంట. Hi sir.
Hi అన్న.
Hi Kaleem, black and white YouTube channel నుంచి వచ్చాను.
hi, good evening అన్న. ఎద్దుల సూర్యారెడ్డి.
ఓకేనా, ఎలా అనిపిస్తుంది అన్న స్టోర్ పెట్టారు, ఎలా ఉందన్న?
చాలా బాగుందన్న.
ఓకేనా ఓకే, అదే సుమన్ సార్ కూడా వచ్చారని విన్నాను.
మొన్ననే సండే ఓపెన్ చేశాము. హీరో సుమన్ గారే మా branding partner.
Okay okay sir. అంటే మీ ఫ్యామిలీ గురించి ఏం చెప్తారు సార్?
Yeddula family అనేది
అంటే ఎద్దుల డిఫరెంట్గా Yedulla cotton private limited అంటే ప్రతి ఒక్కరు.
మా ఇంటి పేరు ఎద్దుల అనమాట.
ఓకే ఓకేనా,
Yedulla cotton private limited అనేది కొత్త స్టార్టప్ కంపెనీ, మేము స్టార్ట్ చేస్తున్న కంపెనీ ఇది.
ఓకేనా, ఓకేనా, ఓకేనా,
మా సొంత ఊరు కోడుమూరు. వృత్తిరీత్యా మేము సిమెంట్ వ్యాపారస్తులము.
ఓకేనా
దాంతోపాటు పెయింట్లో అడుగు పెట్టాము. కానా కపడా ఔర్ మకాన్, కపడా ఔర్ మకాన్ అంటే కూడు గుడ్డ నీరు తిండి ఇవన్నీ ఉంటాయి.
అన్నా, ఓకే రైట్, ఓకేనా, ఓకేనా, ఓకేనా,
దీంట్లో నివాసం ఒకటి ఉంది. నివాసానికి సంబంధించిన దాంట్లో సిమెంట్ మనం సప్లై చేస్తున్నాం.
ఓకేనా,
దాని తర్వాత ముందు వచ్చేది కపడా కదా, అందుకే బట్టల వ్యాపారం స్టార్ట్ చేసాం.
అవునా, ఓకే ఓకేనా. దాంతోపాటు అంటే మోర్ దెన్ చాలా ఫ్రాంచైజ్ కూడా విన్నానన్నా, అంటే దాదాపు.
ఫ్రాంచైజీ ఇవ్వట్లేదు, మనది multi branded retail chain store Yeddula cotton Kurnool store ఇది.
ఓకేనా, okay ఓకేనా.
ఇటువంటి స్టోర్లు Rayalaseema level, AP level, Telangana లెవెల్లో మనం ఓపెన్ చేస్తూ పోతాం.
అంటే ఎక్కడెక్కడ స్టోర్స్ ఉన్నాయన్న ఇక్కడ?
ఫస్ట్ స్టోర్ ఇది.
ఓకే
మనం ఓపెన్ చేయబోయే స్టోర్స్ వచ్చేసి నందికొట్కూరు, ఆత్మకూరు, నంద్యాల, ఆదోని, గద్వాల, పత్తికొండ.
ఓకే ఓకే అన్న. Yedulla cottons private లిమిటెడ్లో స్పెషల్ ఏమన్నా ఇక్కడ, అంటే ఎందుకు కస్టమర్లు ఇక్కడికి రావాలి?
Yeddula cotton private limited store మా స్పెషాలిటీ ఏంటంటే మల్టీ బ్రాండెడ్ స్టోర్లో ఒక కస్టమరు ఏదో ఒక స్టోర్కి వెళ్ళాడు అనుకోండి, ఒక షాప్కి వెళ్ళాడు అనుకో, ఒక బ్రాండు, రెండు బ్రాండ్లు, మూడు బ్రాండ్లు ఉంటాయి.
ఓకేనా, అవునండి, అవును,
మన దగ్గర వస్తే 25+ బ్రాండ్స్ ఉంటాయి.
ఓకే అన్న.
సో చిన్న
అంటే ఇక్కడ ఇంకోటి విన్నానన్న పబ్లిక్లో కూడా, అంటే మోర్ దెన్ అంటే చిన్న పిల్లల నుంచి పుట్టిన పిల్లల నుంచి దాదాపు ముస్లిం వాళ్ళ దగ్గరకు అయితే ఉంటాయని విన్నాను. ముస్లిం వాళ్ళ.
పుట్టిన పిల్లోడి నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఐటెం మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
ఓకేనా, ఓకే అన్న, ఓకేనా, ఓకే okay అన్న.
మనది inner wear concept, outer wear కాదు.
అంటే స్టోర్లో స్పెషల్ అన్న, అంటే ప్రతి మోర్ దెన్ స్టోర్స్ ఉన్నాయి ఇక్కడ ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్కి ఎందుకు రావాలి అంటే మా వ్యూవర్స్కి ఏమని చెప్తారన్న మీరు?
ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ స్టోర్కి ఎందుకు రావాలంటే అదే చెప్పాను ఇందాక మీకు.
అన్న
నీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది, ఒక టీ షర్టో, ఒక ట్రాక్ ప్యాంటో, ఒక చెడ్డీనో నువ్వు కొనుక్కోవాలనుకున్నావు అంటే, ఒక షాప్కి పోయినావంటే నీకు ఒక కంపెనీ లేదా రెండు కంపెనీలో మూడు కంపెనీలు దొరకవచ్చు.
అవును అవును,
సో ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, మీ పిల్లోడు ఉన్నాడు, ఆ పిల్లోని కొనాలంటే మళ్ళీ పిల్లల స్టోర్కి పోవాలా.
అవును. ఓకే.
మీ వైఫ్ లేదంటే మీ చెల్లెలు మీ ఎక్కడ ఉన్నారనుకో, వాళ్ళు కొనాలంటే ఇంకో స్టోర్కి పోవాలా.
ఓకే అన్న.
అవన్నీ లేకోకుండా ఒక ఫ్యామిలీలో ఉండే వాళ్ళు చిన్న పిల్లోడు, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, పుట్టిన పిల్లల దగ్గర నుంచి కొద్దిగా పెరిగిన వాళ్ళు, 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లలు, అబ్బాయి అమ్మాయి, టీనేజ్ అమ్మాయి అబ్బాయి, అలాగే పెద్ద ఏజ్ ఉండేవాళ్ళు మన కాలేజ్ సర్కిల్ లాంటి వాళ్ళు అబ్బాయి అమ్మాయిలు కావచ్చు, అడల్ట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళు మగవాళ్ళకి ప్రతి ఒక్కరికి కావాల్సిన ఇన్నర్ వేర్ ఐటమ్స్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే అన్న. ఓకే అన్న. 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 అవును. Okay.
Different variety of products కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే అన్న. అట్లే ఇక్కడ తెల్లంగిలు అడ్డపంచలు ఏదో మంచిగా స్పెషల్ అని విన్నాను. అంటే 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 అవునన్నా, అది కూడా విన్నాను నేను.
అవి హ్యాండ్లూమ్ సెగ్మెంట్లో వస్తాయి.
ఏంటంటే
లుంగీలు, పంచెలు, ధోతీలు అవి వండుతూ
ఓకేనా. అంటే మన రాయలసీమలో అడ్డపంచలు అదంటేనే అర్థమవుతుంది, లుంగిలు గిగ్గిలు అంటే ఫ్యాషన్. ఓకే అన్న, చెప్పండి.
మనం మన రాయలసీమ దానికే కదా ఫేమస్.
అవునన్నా. ఓకే అన్న.
ఒక తెల్ల షర్ట్ వేయాలా, ఖద్దరు షర్ట్ వేయాలి, కింద అట్లే ధోతి, వైట్ ధోతి కట్టాలా, వైట్ పంచ కట్టాలా అనే దాంట్లో ఉంటారు.
అవునన్నా. వైట్. అవును. ఓకే అన్న.
అలాగే లీజర్ అవర్స్లో ఉన్నప్పుడు అవి చెక్స్ లుంగీస్ వేస్తారు, ప్రింటెడ్ లుంగీస్ వేస్తారు, అన్నీ తీసుకొచ్చినాం.
అవునన్న. ఓకే అన్న. ఓకే అన్న. దాన్ని ఒకసారి ఏమైనా చూపిస్తారన్న మాకంతా?
ఖచ్చితంగా చూపిస్తా.
ఓకే అన్న.
అక్కడ స్టార్ట్ అవుతుంది మనదంతా.
ఓకే అన్న.
మన Yedulla cotton multi branded స్టోర్లో men inner wears, women inner wears ఉన్నాయి. దాంతోపాటు ఫంక్షన్లో పోవడానికి white shirt, white dhoti, gym wear shorts ఉన్నాయి, బాక్సర్స్ ఉన్నాయి, ట్రాక్ ప్యాంట్స్ ఉన్నాయి. దాంతోపాటు క్యాజువల్ వేర్ ఉంది, యాక్టివ్ వేర్ ఉంది. విమెన్లో వచ్చేసి నైటీ వేర్ ఉంది, లెగ్గింగ్స్ ఉన్నాయి. చిన్న పుట్టిన పిల్లల దగ్గర నుంచి అప్ టు 14 years teenage వరకు వచ్చేటువంటి పిల్లలందరికీ సెట్ ఐటమ్స్ ఉన్నాయి. ఆల్ వైడ్ రేంజ్ మొత్తం అన్ని ప్రతి మెటీరియల్ అంటే ప్రతి ఒక్క పిల్లోడు నుంచి పెద్దవాడి వరకు కావాల్సిన అన్ని మెటీరియల్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇందాక చెప్పాం కదా, తెల్లంగీలు, తెల్ల పంచ, క్రీమ్ అంగి, క్రీమ్ పంచ.
ఇదన్నా. అవునన్నా. ఓకే అన్న. ఓకే.
దీంతోపాటు
అంటే ఇది ఏమన్నా స్పెషల్ అంటే మన?
మనం రాయలసీమలం కదన్నా, రాయలసీమలకి ఇట్లాంటివి వేస్తేనే మంచిగా ఉంటుంది.
అవునన్న. అంటే మాలాంటి సైజ్ కూడా ఉంటుందా అన్న మీ దగ్గర?
మీకు కాదు, డబల్ సైజులు కూడా ఉంటాయి. ఇంకా
అంటే మాకు ఇక్కడ మాక్సిమం దొరకవు, హైదరాబాద్కో బెంగళూరుకి వెళ్ళాలన్నమాట, అందుకోసం.
2XL, 3XL, 4XL, 5XL కూడా మనతో ఉంటాయి.
అవును, 3 4XXL. అవును. ఓకే.
అన్ని సైజులు ఉన్నాయి. మీకు
అలాగే ఇక్కడైతే అన్ని నాకన్నా డబల్ సైజ్ అయితే ఇక్కడ దొరుకుతాయంట. ప్రతి ఒక్కరైతే ఒకసారి విజిట్ చేయండి, చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో అన్న దగ్గరతో తెలుసుకుందాము.
ఈ తెల్లంగిలతో పాటు ఈ చెక్స్ లుంగీలు ఉన్నాయి, పంచలు, అడ్డ పంచలు,
ఓకే. ఇంకో స్పెషల్ ఏమంటే ఇక్కడ మన కర్నూలుకి ఒక మస్తు అంటే మస్తు అనిపిస్తాయి. తెల్లంగి తెల్ల అడ్డపని చేసుకుంటే ఆ లెవెలే వేరప్ప, ఇంకా చెప్పొద్దు, ఇంకా సలాం కొట్టాల్సిందే. ఓకే, దాంతోపాటు
అడ్డ పంచలు
ఇంకా వెరైటీ ఆఫ్ అడ్డపంచలు రకరకాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అంటే ఇదేమన్నా డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ ఉంది ఇది.
ప్లెయిన్ కలర్ ఇది నండు లుంగీస్ అని చెప్పి కంపెనీ, నండు లుంగి అని కంపెనీ, అది Chennai based company.
సారీ, నందులు. ఓకే. Okay.
దీంట్లో
అంటే కలర్ ఆఫ్ ఇట్లా కూడా డిఫరెంట్ ఉంది. అంటే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా లుంగి అయితే ఫస్ట్ టైం చూస్తున్నా.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ప్లెయిన్ కలర్, డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయి అన్నమాట ప్లెయిన్లో.
okay.
దాంతోపాటు చూడండి చెక్స్ ఉంటాయి, పెద్ద చెక్స్, చిన్న చెక్స్, ప్రింటెడ్ ఉంటుంది.
ఓకే. అంటే మోర్ దెన్ అన్ని కలర్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి అనమాట మాకు. ఓకే.
ఆల్ వెరైటీస్ అన్ని కలర్స్ మనతో ఉన్నాయి.
దీంట్లో ఏమన్నా చల్లగా గాలి పెట్టేది ఏమైనా అడ్డపంచి ఉంటుందా అంటే కూర్చున్నప్పుడు గట్ల ఏమన్నా అంటే?
అడ్డంగా కట్టేదానికి అన్ని దానిలోకి చల్లగాలి అవుతుంది.
ఓకే సార్. ఓకే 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 అన్న, thank you. అంటే ఇదేమన్నా ఇంత చిన్నగా ఉంది ఇంకా?
అంటే లుంగి పెద్దదే, ప్యాకింగ్ చిన్నదనమాట ఇది.
ఓకే. ఓకే అన్న.
అంటే ఈజీగా కంఫర్ట్గా ఎక్కడైనా క్యారీ చేయాలంటే కూడా, మీరు ట్రావెలింగ్ పోవాలంటే కూడా దీంట్లో ప్యాక్ చేసుకుని తీసుకోవచ్చు.
ఓకే. మొత్తం మీద అయితే ఇక్కడ మీరు విజిట్ చేయొచ్చు Yedulla cotton వాళ్ళకైతే.
ఒకసారి విజిట్ చేయండి. నాకన్నా డబల్ సైజ్ అయితే ఇక్కడ దొరుకుతాయి మరి. ఓకేనా?
మా దగ్గర ఉండే టవల్ స్పెషల్ ఏంటంటే ఏ టవల్ తీసుకున్నా కూడా ఒకటే రేట్ అన్నమాట.
ఓకేనా? అంటే ఓకేనా, ఒకసారి ఓపెన్ చూపిస్తారా?
ఏ టవల్ తీసుకున్నా కూడా ఒకటే రేట్ ఉంటుంది. ఓపెన్ చేద్దాం. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ టవల్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకేనా? ఓకేనా, మొత్తం ఓపెన్ చేయొచ్చనా?
ఒక్కసారి ఈ టవల్ వాడినారు మొత్తం ఓపెన్ చేద్దాం, ఏ ఇబ్బంది లేదు.
ఓకే ఓకేనా. అంటే స్నానం చేసిన అయితే స్మూత్ అయితే బాగుంది. ఓకేనా?
సైజ్ కూడా పెద్దగా ఉంటుంది.
ఓకేనా. నా హైట్ ఉందా ఇట్లా? పోయి నా హైట్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు కదన్నా, అంటే స్నానం చేసేటప్పుడు చుట్టుకొని వచ్చిందా చూస్తాను ఒకసారి.
చుట్టుకోండి అన్న, చుట్టూ చూసుకోండి, చుట్టుకోండి, చూడండి, మీకు సరిపోతుంది.
ఓకే ఓకే డన్ అన్న. Okay thank you. అలాగే
ఇవి కిడ్స్ ఐటమ్స్, ఇవి సెట్లు ఉంటాయి, చిన్న పిల్లలు ఉంటారు కదా,
ఓకేనా. అంటే పుట్టిన అంటే ఇప్పుడు రీసెంట్లీ ఒక నిమిషం ముందు పుట్టిన వాళ్ళకి కూడా మీ దగ్గర అవైలబుల్.
ఇన్ఫాంట్ బేబీస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే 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 అన్న.
అన్ని సెట్ ఐటమ్స్ ఉన్నాయి. న్యూ బోర్న్ బేబీస్ ఉంటారు, వాళ్ళకి ఉన్నాయి.
ఓకే అన్న. అవునన్న.
అలాగే మనం పోతూ ఉంటే ఆల్ వెరైటీస్ మీరు చూడొచ్చు,
అంటే చిన్నపిల్లలకి ఏమైనా డిఫరెంట్ ఆల్ టైప్ ఆఫ్ అయితే ఇక్కడ దొరికేస్తాం మొత్తం ఆల్ బ్రాండెస్.
అన్నీ ఉంటాయి. సెట్లు ఉంటాయి, పుట్టిన పిల్లల నుంచి 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అట్లా చిన్న పిల్లలకి ఉంటాయి.
ఓకే అన్న. ఓకే అన్న.
దాంట్లో అమ్మాయి అబ్బాయి ఇద్దరికి ఉన్నాయి, ఇద్దరికి ఉన్నాయన్న.
ఓకే ఓకే అన్న. మొత్తం
అందరికీ నమస్కారం. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎద్దుల కాటసాని. మా దగ్గర వచ్చేసి న్యూ బోర్న్ నుంచి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో ఇలా స్లీవ్లెస్ అండ్ నైట్ వేర్స్ కూడా దొరుకుతాయి. సో ఇట్లా T shirt and 3/4 కూడా ఇలా ఉంటుంది. అండ్ హుడీ టవల్స్ కూడా ఉంటాయి. స్లీవ్లెస్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి మన దగ్గర. సో అలాగే న్యూ బోర్న్స్కి ఇలా ఫ్రంట్ ఓపెనింగ్ షార్ట్స్ అండ్ ఇలా. సో సాక్సెస్ కావాలంటే సాక్సెస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో మన లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని బ్రాండ్స్ 30 బ్రాండ్ల వరకు మనకు దొరుకుతాయి.
ఇంకా ఇదేమన్నా స్పెషల్గా ఇవేమంటే?
ఇది మనది ఏంటంటే shorts, track pants, gym wear,
okay అన్న. అంటే ఇక్కడ జిమ్ అయితే టోటల్లీ అంటే ఇక్కడ మోర్ దెన్ 25 బ్రాండ్స్ అయితే ఇక్కడ ఉంటాయంట. యూనివర్సల్ స్టోర్ మాత్రం ఇక్కడ ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు అంటే టోటల్లీ అంటే multi brands.
multi branded store మనది. అన్ని బ్రాండ్స్ కలిపి ఒకటే చోట మనం తీసుకొచ్చి పెట్టినాము.
అవునన్న. ఓకే ఓకే. అంటే అక్కడ పోకుండా అంటే వేరే స్టోర్లలో ఇక్కడ మన కర్నూలు అంటే వేరే వేరే స్టోర్లలో ఒక 2 బ్రాండ్లు 3 బ్రాండ్లు మహా అంటే ఈ ఇన్నర్ వేర్స్ 5 బ్రాండ్స్ కన్నా ఎక్కువ ఉండవు, మోర్ దెన్ ఇంకా ఉండవు మాక్సిమం అయితే ఇక్కడైతే ఉండవు.
ఉండవు, అట్లా ఇబ్బంది ఉంటుంది అనే కాన్సెప్ట్లోనే మనం ఏం చేసినామంటే అన్ని ఒకటే చోట తీసుకొచ్చి పెట్టినాం అనుకో కస్టమర్కి ఈజీ అవుతుంది.
ఓకేనా? ఓకేనా?
దానికోసం ఆల్ బ్రాండ్స్ టుగెదర్ మనం ఒకటే చోట పెట్టాము.
ఓకే ఓకే అన్న.
చూడొచ్చు మీరు.
ఓకే అన్న.
ఇదంతా ఇది వచ్చేసి డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
ఓకే అన్న.
ఈ కంపెనీలో వచ్చేసి జిమ్ వేర్, మార్నింగ్ వాకింగ్ కానీ జాగింగ్ కానీ.
అంటే ఇక్కడ అంటే లో ప్రైస్ నుంచి బిగ్ ప్రైస్ అంటే VIPs, normal middle class family అందరు రావచ్చా లేదంటే ఓన్లీ?
మనదేంటంటే దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి ఓ మోస్తారులో డబ్బులు పెట్టగలము, ఖర్చు పెట్టగలము అనేటువంటి వాళ్ళందరూ మన స్టోర్కి వచ్చి విజిట్ చేయొచ్చు.
ఓకే అన్న. ఓకే ఓకే అన్న.
అంత మిడ్ రేంజ్ ఉంది, ఎకనామిక్ రేంజ్ ఉంది, హై రేంజ్ ఉంది, ఆల్ కేటగిరీస్ ఉన్నాయి మనకి.
ఓకే అన్న, టోటల్గా ఓకే ఓకే అన్న. అంటే ఓకే, అంటే ఓకే అబ్బా ఇంత బ్రాండెడ్గా పెట్టారు, ఏమన్నా మినిమం పోతే ఒక 10,000 20,000.
అంటే స్టోర్ చూడగా కొద్దిగా రిచ్ లుక్ ఉన్నా కూడా మన దగ్గర ఉండే products all కేటగిరీస్ ఉన్నాయి.
అవునన్న, అదే అనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత బ్రాండ్ పెట్టారు అందుకోసం అని.
ఇది చూడండి, ఇది క్యాజువల్ వేర్స్.
ఓకే అన్న.
అంటే అన్ని దానిలో casual wear, leisure wear, inner wear, అది బనీన్లు కావచ్చు, డ్రాయర్స్ కావచ్చు, అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే అన్న. అవునండి. ఓకే అన్న. ఓకే.
మెన్ దొరుకుతాయి, విమెన్ దొరుకుతాయి, పిల్లలవి దొరుకుతాయి. మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అవుటర్ వేర్ పోవట్లే.
ఓకే అన్న.
నిత్యావసరంలో ప్రతిరోజు మనిషి వాడే ప్రతి ప్రోడక్ట్ ఎవరికైనా ఏదైనా కావాలంటే కూడా మన దగ్గరకు వచ్చి కొనుక్కొని పోవచ్చు.
ఓకే అన్న.
టవాలా, బెడ్షీట్, లుంగి, పంచలు, తర్వాత విమెన్లో లెగ్గిన్స్ కావచ్చు, తర్వాత సెట్ ఐటమ్స్, ఐటమ్ పడుకునేటప్పుడు వేసుకోవడానికి నైటీస్, లెగ్గింగ్స్ అన్నీ ఉన్నాయి.
అన్న. అంటే ఇంకోటి అన్న చిన్న డౌట్, మా వ్యూవర్స్ కానీ నాకు గురించి డౌట్ వచ్చింది. బయటి దగ్గర ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడ డిఫరెంట్ అంటే మీ దగ్గరికి బయటికి డిఫరెంట్ ఏమైనా ఉందా ప్రైస్ దగ్గర కానీ ఏదైనా కానీ, అంటే క్వాలిటీ విషయంలో కానీ అదొక డౌట్.
మేమైతే అంటే బయట విషయం కాదు కానీ మన దగ్గర ఏదైతే కంపెనీ నుంచి వచ్చిన ఎంఆర్పి ఏదైతే ఉంటుందో ఆ ఎంఆర్పి అలాగే ఎంఆర్పి పైనే మనం అమ్ముతాం.
ఓకే అన్న.
ఎంఆర్పి మ్యానిపులేషన్స్ చేయము మనం.
ఓకే అన్న.
అంటే రేట్ ఎక్కువ చేసి అమ్మడము అట్లా చేయము.
ఇంకోటి ఇక్కడ ఎక్కువ ఒక 2000 3000 షాపింగ్ చేస్తే ఏదో పాయింట్స్ ఇచ్చి 100 డేస్లో ఏదో తీసుకోవచ్చు, ఎక్కడైనా మా స్టోర్లలో ఏ స్టోర్లోనే తీసుకుంటా.
అవును అవును అవును. మీరు మన దగ్గర ఏదైతే పర్చేస్ చేసి ఉంటారో మినిమం అనేది ఏం లేదు.
ఓకేనా? మినిమం ఎంత ఛార్జ్ చేస్తాను? ఓకేనా?
తక్కువలో తక్కువ పర్చేస్ చేసినా కూడా,
సపోజ్గా నేను ఒక 500 రూపీస్ మీ దగ్గర 1000 రూపీస్ నేను పర్చేజ్ చేశాను, ఎన్ని పాయింట్స్ యాడ్ చేస్తాను?
దానికంటే తక్కువ చేసినా కూడా ఎవ్రీ 100 పాయింట్స్కి ఒక పాయింట్ లాగా యాడ్ అయిపోయి పోతుంటుంది.
ఓకేనా? ఓకేనా? అంటే ఆ పాయింట్స్ ఎప్పటి వరకు యూజ్ చేసుకోవచ్చా?
మీరు 100 డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు.
100 డేస్లో ఎక్కడ ఏ స్టోర్లోనే విజిట్ చేసుకోవచ్చు. అంటే సపోజ్ సెకండ్ టైం వచ్చినప్పుడు మీ విజిట్ అవును.
సెకండ్ టైం వచ్చిన వెంటనే ఫస్ట్ టైం పర్చేస్ చేసినా కానీ రిడీమ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే సెకండ్ టైం నేను సపోజ్ నేను ఒక 100 పాయింట్స్ నా దగ్గర ఉన్నాయి, సెకండ్ టైం మీ దగ్గర షాపింగ్ ఒక 5000 షాపింగ్ చేశాను, అప్పుడు ఎన్ని పాయింట్స్ అంటే అట్లా?
అవును, మినిమం 1000 రూపీస్ మీరు షాపింగ్ చేసినా కూడా అది రిడీమ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఎంత తగ్గి సార్ అది?
100 రూపీస్ తగ్గివచ్చు, 0.1 rupee లాగా ఉంటుంది.
100 రూపీస్ అంటే each one point 1 rupee ఓకే ఓకే అన్న. అంటే వీళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా, అంటే దాదాపు మోర్ దెన్ బిజినెస్ ఉన్నాయన్నారు కదా, ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారు?
సిమెంట్ వ్యాపారం చేస్తున్నాము, పెయింట్ వ్యాపారం చేస్తున్నాము.
ఓకేనా? ఓకే
కుడుమూరులో స్కూల్ ఉంది ఒకటి.
ఓకే. అంటే లోకల్లోనే తీసుకుంటారా లేదంటే అదర్ స్టేట్ వాళ్ళని ఏమైనా ఓకే అన్న.
దాంతోపాటు ఇప్పుడు అదర్ స్టేట్ వాళ్ళని తీసుకోవట్లే, ఎందుకంటే లోకల్లో ఉండే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తే వాళ్ళు ఇక్కడే తల్లిదండ్రుల దగ్గర ఉండి ఏ ఊర్లో ఉండే వాళ్ళని అక్కడ తీసుకుంటే వాళ్ళ ఇంట్లో ఉండి పనిచేస్తారనే కాన్సెప్ట్తో బయటి వాళ్ళని తీసుకోకుండా ఇక్కడ లోకల్లో వాళ్ళని తీసుకుంటున్నాం.
ఓకే ఓకే ఓకే.
Yedulla cotton ప్రైవేట్ లిమిటెడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కర్నూలు జిల్లా అంటేనే కరువు జిల్లా.
ఎంతోమంది వలసపోతూ ఉంటారు. అట్లా వలసపోకుండా బాగా చదువుకున్న వాళ్ళు ఎక్కడికో పోయి వలసపోయి పని చేసుకోవాల్సిన అవసరం లేకోకుండా నిజంగా టాలెంట్ ఉండి వృత్తిరీత్యా ఏదో ఒక జాబ్ చేసుకోవాలనే కాన్సెప్ట్లో మంచి చదువుకున్న వాళ్ళు, టాలెంట్ ఉండే వాళ్ళు ఉంటే Yedulla cotton private limited సంస్థ ఎప్పుడు ముందు ఉంటుంది. మీరు మా దగ్గరికి అప్రోచ్ అయితే మీకు ఏ జాబ్లో అయితే ఫిట్ అవుతారో అటువంటి జాబ్లు కూడా మేము ప్రొవైడ్ చేసే అవకాశం ఎక్కువ ఉంది.
ఇంకోటి విషయం ఇక్కడ ఏమంటే కర్నూలు అంటే వలస, వలస అంటే కర్నూలు అని గుర్తొచ్చేది. ఎక్కడంటే ఆదోని తీసుకోండి, కోడుమూరు తీసుకోండి, ఎంతోమంది ఎంబీఏ డిగ్రీలు తీసుకున్న ఎక్కడెక్కడో మిర్చి గుంటూరుకి వెళ్ళడం అట్లా కాకుండా ఇక్కడే ఉపాధి కల్పిస్తారు వీళ్ళు. అది ఒకటి వీళ్ళకి చెప్పుకోవచ్చు. ఇలా thank you sir. అలాగే ఇంకా మోర్ దెన్గా మీ బ్రాంచెస్ డెవలప్ కావాలి, 10 మంది కాక వందల మందికి ఉపాధి ఇవ్వాలని మేము కోరుచున్నాము. Thank you so much sir.
Thank you అన్న.
షాపింగ్ చేశారు కదండి, ఎలా అనిపించింది మీకు?
క్వాలిటీ మాత్రం ఒక రేంజ్లో అనిపించింది. కర్నూలులో మల్టీ బ్రాండ్ స్టోర్ ఇక్కడ ఓపెన్ అయింది. Yedulla cotton private limited company వాళ్ళు ఓపెన్ చేశారు. బట్టలు అయితే ఒక రేంజ్లో అనిపించాయి.
మీరేం చేస్తారు బ్రదర్?
నాకంటూ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, నేను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ అండి.
Okay
what's around Kurnool అనే పేజ్ ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో కండి మీరు కూడా మన పేజ్ని.
okay okay, thank you, thank you brother.
Thank.
మేము ఇక్కడ వచ్చారు కదా మేము, అంటే మీకు ఎలా అనిపించింది మేము స్టోర్కి వచ్చినందుకు?
It's good, neat, బాగుంది.
అలాగే బ్రాండ్స్ కానీ
All multi brands here.
Okay, అంటే షాపింగ్ చేసినందుకు ఎలా అనిపించింది మీకు?
బాగుంది.
Thank you.
Hello, basically I am here to share my experience in this Yedulla cotton store. I felt very good experiencing this all and exploring. It has many varieties. It has also ladies section, men's section as well as kids. Please do visit this Yedulla cotton store.
Yedulla cotton showroom is very good, comfortable. The fabric is very nice and the showroom is also good. No second thought. The quality of the item is very good and comfortable.
Kurnool అంటే వలస, వలస అంటే కర్నూలు అని గుర్తొచ్చేది. ఎక్కడంటే ఆదోని తీసుకోండి, కోడుమూరు తీసుకోండి, ఎంతోమంది ఎంబీఏ డిగ్రీలు చేసి కూడా ఎక్కడెక్కడో మిర్చి గుంటూరుకి వెళ్ళడం అట్లా కాకుండా ఇక్కడే ఉపాధి కల్పిస్తారు వీళ్ళు. అది ఒకటి వీళ్ళకి చెప్పుకోవచ్చు. ఇలా thank you sir. అలాగే ఇంకా మోర్ దెన్గా మీ బ్రాంచెస్ డెవలప్ కావాలి, 10 మంది కాక వందల మందికి ఉపాధి ఇవ్వాలని మేము కోరుచున్నాము. Thank you so much sir.
Thank you అన్న.